హాయ్ అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఏపీ పెన్షన్ తీసుకునే వారికి అలర్ట్ అయితే వచ్చిందనమాట. పెన్షన్ పంపిణీ విషయంలో మార్పులు చేశారండి. మరి జూన్ 1 నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోకి వెళ్ళి పూర్తిగా వాచ్ చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని అర్థమవుతాయి అనమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే వారికి తీపి కబురు వచ్చేసిందనమాట. ఈసారి ఒకరోజు ముందుగానే పెన్షన్ ప్రభుత్వం చేతికి అందిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ ప్రక్రియలో కీలకమైన మార్పులు అయితే చేసింది. పెన్షన్ల మొత్తాన్ని పెంచడంతో పాటు పంపిణీ విషయంలో కూడా కీలక మార్పులు అయితే తీసుకుంది. గతంలో 2000 ఉన్న పెన్షన్ ఇప్పుడు 4000 రూపాయల వరకు పెంచింది. దివ్యాంగుల పెన్షన్ను 6000 రూపాయల వరకు పెంచారండి. పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసేస్తున్నారు. 1వ తేదీ ఆదివారం లేదా పండుగ రోజు వస్తే ముందు రోజుగానే మనకి పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ సెలవు రోజులు పండుగలు వస్తే ముందుగానే పెన్షన్లు పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈసారి 1వ తేదీ ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ విధానంలో చాలా మార్పులు అయితే తీసుకొచ్చిందండి. జూన్ 1న ఆదివారం సెలవు ఉంది. అందుకే ఒక రోజు ముందుగానే అంటే మే 31వ తేదీనే మరి మనకి పెన్షన్ పంపిణీ అయితే చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మే 31న ఉదయం 7 గంటల నుంచి సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారు. లబ్ధిదారులు ఎవరు సచివాలయానికి లేదా కార్యాలయానికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదండి. ఒకవేళ మే 31న డబ్బులు తీసుకోకపోతే జూన్ 2 నుంచి సచివాలయాల వద్దకు వెళ్ళి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల రూపు వరకు పెన్షన్ తీసుకోవచ్చని చెప్పడం అయితే జరిగింది. మే 31న పెన్షన్ పంపిణీ చేయాలి కాబట్టి దీనికోసం సచివాలయం ఉద్యోగులు సంబంధిత బ్యాంకుల నుంచి మే 30న డబ్బులు డ్రా చేస్తారు. పెన్షన్ తీసుకునేవారు ఈ మార్పును గమనించాలని చెప్పి అధికారులు సూచించడం అయితే జరిగిందండి. మరోవైపు రాష్ట్రంలో కొత్త పెన్షన్లు స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మంది పెన్షన్కి అర్హత సాధించారండి. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచి పెన్షన్ ఇస్తారు. ఈ విధానాన్ని స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ కేటగిరీని గత ఏడాది నవంబర్ నుంచి అమలు చేస్తున్నారు. ఈ కేటగిరీ కింద లబ్ధిదారులకు 4000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంతకుముందు 2023 డిసెంబర్ 1 నుంచి అక్టోబర్ 24 31వ తేదీ మధ్య ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు కూడా పింఛన్ ఇవ్వాలని చెప్పి సెర్ఫ్ అధికారులు ఆదేశించడం అయితే జరిగిందనమాట. అదే అర్హులైన మహిళలు భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ కార్డు వివరాలను గ్రామ వార్డు సచివాలయాలు ఇవ్వాలని చెప్పి అధికారులు సూచించడం అయితే జరిగింది. ఈ నిర్ణయం వల్ల ఏపీ ప్రభుత్వం ఖజానాపై నెలకు 35.91 కోట్ల అదనం భారం పడనుందని చెప్పి అధికారులు అయితే చెబుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ పెంచుతామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే మరి పెన్షన్ని పెంచడము, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ అనేది చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్త పెన్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి వీరందరికీ ఉద్దేశించుకొని మరి కొత్త పెన్షన్ ఆప్షన్ అయితే తీసుకురాబోతున్నారు అనమాట. ముందుగా స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ ద్వారా అర్హులైన ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పెన్షన్ అయితే అందివ్వబోతున్నారండి. దాదాపుగా ఈ స్పౌజ్ పెన్షన్కి సంబంధించి 89,000 మంది మహిళలు అయితే సెలెక్ట్ అయ్యారనమాట. కాబట్టి వీరందరికీ కూడా స్పౌజ్ పెన్షన్ ఆప్షన్లో జూన్ 1వ తేదీన పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ నెల ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరితో పాటు ఈ కొత్త పెన్షన్స్ కూడా అమలు చేయబోతున్నారనమాట. ఇంకా ఎవరైనా స్పౌజ్ పెన్షన్ ఆప్షన్లో అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, అలాగే దీంతో పాటుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు వెంటనే అప్లై చేసుకుంటే కనుక మే 37వ తారీఖున ఎలా అయితే మరి అందరికీ పెన్షన్ ఇస్తారో అదే టైంలో మీకు కూడా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట.
వికలాంగులు ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళకి సంబంధించిన జాబితా అయితే మరి మీ గ్రామ వార్డు సచివాలయాలకైతే వస్తుందన్నమాట.
దీంతో పాటుగా మనకి మహానాడులో మీటింగ్స్ అనేవి జరగబోతున్నాయండి.
ఎవరికైతే అర్హత ఉందో వారి పేర్లను మాత్రమే ఈ యొక్క జాబితాలో చేర్చి ఎవరికైతే పెన్షన్ వస్తుందో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ జాబితాలో లిస్ట్ అయితే ఉండి వారి పేరు అయితే ఉంటుందన్నమాట.
మరి ఈ మీటింగ్లో 50 సంవత్సరాల పెన్షన్స్ పైన కీలక అప్డేట్ అయితే చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి.
మిగిలిన వారికి మరి పెన్షన్ అనేది పూర్తిగా రద్దయిపోతుంది. కాబట్టి కంపల్సరీగా కూడా మరి యొక్క వికలాంగ పెన్షన్ అనేది మరి మిమ్మల్ని చేయించుకోమన్నప్పుడు వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయించుకోండి.
మరి దీనిపైన ఇంకా కీలక అప్డేట్ అయితే ఇంకా రాలేదు. మరి జూన్ నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్స్ ఇస్తున్నారు కాబట్టి ఈ ఆప్షన్ అయిపోయిన తర్వాత, ఈ పెన్షన్ హడావుడి అంతా అయిన తర్వాత మరి జూన్ 12న మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది ఫామ్ అయ్యి ఏడాది కాలం కావస్తున్న సందర్భంగా జూన్ 12న కొన్ని కొత్త పథకాలు అమలు చేయాలనే యోచనలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట.
దీనికి సంబంధించి స్లాట్స్ కూడా మరి బుక్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ టైంలో సదరం సర్టిఫికేట్కి సంబంధించి స్లాట్ బుక్ చేసుకుని వైద్య పరీక్షలకైతే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఈ యొక్క వికలాంగ పెన్షన్ ద్వారా 6,000 రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది.
మరి అప్పుడే ఈ యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించి 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి ఏమైనా క్లారిటీ వస్తుందేమో అని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి.
దీంతో పాటుగా మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక 50 సంవత్సరాల పెన్షన్ కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదండి.
దీంతో పాటుగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, వికలాంగ పింఛను, ఇంకా మనకి రాష్ట్ర వ్యాప్తంగా 25 కేటగిరీల కిందకి మనకి పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట.
ఈ పెన్షన్కి సంబంధించి కూడా ఇంకా కీలకమైన అప్డేట్ అయితే రావాల్సి ఉంది. మరి దీనికి సంబంధించి మరి ఇప్పటి వరకు కూడా దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి ఎక్కడ అప్డేట్ కూడా రాలేదండి.
దీనికి సంబంధించిన మరి అప్డేట్ అయితే కీలకమైన అప్డేట్ అయితే ఈ పెన్షన్ అనంతరం రాబోతుందండి.
మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తోందనమాట.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ దానికి మీ ఏ కేటగిరీ కిందకి పెన్షన్ కిందకి వస్తారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అవి కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకున్నట్టయితే కనుక మనకి పెన్షన్ పంపిణీ అనంతరం జూన్ నెలలో యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి.
దీనికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో అందజేస్తాను. దీంతో పాటుగా ఎవరైతే వికలాంగ పెన్షను, వృద్ధాప్య పెన్షను, దీంతో పాటుగా ఒంటరి మహిళలు కానివ్వండి, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, ఇలా 24 కేటగిరీలకు సంబంధించి మనకి పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు.
అప్డేట్ రాగానే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
కాబట్టి ప్రతి కేటగిరీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ సిద్ధం చేసుకుని ఈ జిరాక్స్లన్నీ మీరు దగ్గర పెట్టుకోవాలన్నమాట.
కాబట్టి ఎవరైనా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోసు, మీరు ఏ కేటగిరీ కింద పెన్షన్స్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్.
మరి అవన్నీ సిద్ధం చేసి మీరు పెట్టుకుని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోవాలండి.
ఉదాహరణకి ఒకవేళ వికలాంగులకి సంబంధించి అప్లై చేసుకుంటున్న వారైతే సదరం సర్టిఫికేటు, వృద్ధాప్య పింఛన్కి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటున్న వారైతే వయసు ధృవీకరణకి సంబంధించిన సర్టిఫికేటు ఉండాలండి.
ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత మరి మనకి ఈ నెలాఖరులోగా ఈ పెన్షన్ లిస్ట్ అనేది ఫైనల్ చేసి అర్హత ఉన్న వారికి వారి లిస్ట్ అంతా ఫైనల్ చేసి మనకి జూన్ 1వ తేదీన ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేటటువంటి సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
దీంతోపాటు మరి వితంతు మహిళ అయితే డెత్ సర్టిఫికేటు, ఒంటరి మహిళలు అంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్ మీ గ్రామ వార్డు సచివాలయంలో ఇవ్వడం అయితే జరుగుతుంది.
అంటే మీకు పెన్షన్ మీకు వస్తుంది అని చెప్పేటటువంటి ఒక పత్రాలు అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. తర్వాత యథావిధిగా జూన్ 1వ తేదీన అందరికీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి అయిపోయిన తర్వాత నేతన్నలు, ఇంకా రకరకాల కేటగిరీల వారికి సంబంధించి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు కాబట్టి వారి వారి డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసి పెట్టుకోవాలి.
అది తెచ్చుకోవాలి. ఇంకా మరి చేనేత కార్మికులు, డప్పు జూన్ 12వ తారీఖున మరి మీకు కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకున్న వాళ్ళు అర్హత సాధించారో వారందరికీ కూడా జూన్ 12వ తారీఖున యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు అనమాట.
దీంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా సిద్ధంగా ఉంచుకోవాలండి.
దీంతో పాటుగా స్పౌజ్ పెన్షన్లకి సంబంధించి దగ్గర దగ్గర 1,00,000 మంది ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్కి అప్లై చేసుకున్నారండి.
ఇవన్నీ సిద్ధంగా ఉంచుకున్న తర్వాత ఎప్పుడైతే గవర్నమెంట్ వారు మరి అప్డేట్ ఇవ్వగానే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.
వారందరూ కూడా అర్హత అయితే సాధించారు.
మరి కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే మనకి కావాల్సిన అర్హతలు ఏంటో ఒకసారి మనం చూసుకుందామండి.
వీరందరికీ కూడా జూన్ 1వ తేదీ నుంచి అందరితో పాటు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా స్పౌజ్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ 2-3 రోజుల్లోనే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు జూన్ 1వ తేదీన వారితో పాటుగా మీకు కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఎవరికైతే మరి గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుందో, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వారికి యొక్క పెన్షన్ అనేది రాదనమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి రాదండి. అలాగే దీంతో పాటుగా మీ కార్డులో ఉన్న వారికి ఎవరైనా 10,000 రూపాయల పైన గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వారికి, అలాంటి వారికి కూడా ఒక పెన్షన్ రాదనమాట.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. మరి కొత్త పెన్షన్ల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి మీకు ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి, కొత్త పెన్షన్స్కి సంబంధించి అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
పెన్షన్ కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలకి ఉద్దేశించుకొని పెట్టిన స్కీమ్ ఈ యొక్క పథకం కాబట్టి ఇది ఎక్కడ దుర్వినియోగం కాకుండా ఉండాలని చెప్పి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందించాలి అని చెప్పి అధికారులని ఏపీ సీఎం గారు అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరుగుతుందండి.
దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్ని సచివాలయ ఉద్యోగస్తులు మిమ్మల్ని ఏ సర్టిఫికేట్ అడిగితే అడుగుతారో అవన్నీ మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈ పెన్షన్ అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట.
మీరు పెన్షన్స్కి అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చాలా స్ట్రిక్ట్గా జరుగుతుందన్నమాట. వెరిఫికేషన్ ప్రాసెస్లో మీకు అన్ని విధాలుగా అర్హత ఉంది అని తెలిస్తేనే ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి మీకు అర్హత అయితే ఇస్తారండి.
పూర్తి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే పెన్షన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి.
దీనికి సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారందరికీ కూడా ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు.
ఇదండి ఇవాళ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు.
అంతవరకు సెలవు. నమస్తే.
మరి ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.